Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి అయితే మనమైతే ఒక టేస్టీ టేస్టీ uppu chepa pulusu మనం ఎలా చేసుకోవచ్చు, అది పల్లెటూరు స్టైల్లో. సో ఎలా చేసుకోవచ్చు ఇప్పుడు మనం చెప్పుకుందాం. మనకు కావాల్సిన ఉప్పు చేప నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని, సో మనమైతే ముందుగా పెనం పెట్టుకోవాలన్నమాట. కళాయి పెట్టుకుని ఒక 3 స్పూన్ల నూనె వేసుకుని, అది నూనె కాగినాక సో మనం కడిగిన ఉప్పు చేప ఏముందైతే ఉందో అవి వేసుకుని వేయించుకోవాలన్నమాట. సో ఇలా ముందుగా ఎందుకు కర్రీ చేసుకునే ముందు ఇలా వేయించుకుని పక్కన పెట్టుకుంటారు అంటే, ఆ చేపలో ఉన్న ఏమన్నా స్మెల్ ఏమైనా ఉన్నా సరే మనకి తినేటప్పుడు రాకుండా, సో బాగుంటుంది కూడా. వేయించుకుని తింటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో చూసారు కదా, ఆయిల్ అయితే వేగిపోయిందనమాట. సో చూడండి, ఇంకా చేపలన్నీ అలా వేసేసుకుంటే ఒక లైట్గా వేయించుకోవాలి. ముక్క ఉడికిందని మనకు తెలిసిద్ది కదా. సో అప్పుడు దాకా ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చాలు. చూస్తున్నారు కదా, సో మొత్తం ముక్క ముక్క ఇంకా మొత్తం నూనెలో అలా వేగాలన్నమాట. చూసాం, ఇప్పుడైతే మనం ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. సో ముక్క ఉడికేదాకా అనమాట. సో మళ్ళీ మనం ఒకసారి మూత తీసుకుని కారం సరిపడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు లేదా 1 స్పూన్ వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్లో సగం సాల్ట్ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, చాలామందికి అంటే నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు అని చాలామంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు ఇలాంటి టమాటా కర్రీలోకి ఇలా వేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ముందుగా వేయించుకొని వేసుకుంటే ఇష్టంగా తింటారు చాలామంది. సో చూస్తున్నారు కదా, సో మనకు కావాల్సిన కొంచెం కారం సరిపోతే మళ్ళీ కొంచెం పసుపు వేసుకుని మొత్తం కలుపుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం వేగిపోయినాయి. ఒక 10 నిమిషాలు అలా వేయించుకుంటే మొత్తం వేగిపోతాయి అన్నమాట. సో మళ్ళీ ఒక మూత పెట్టేసిన తీసుకున్నాక మనం ఈ ముక్కలను అయితే మనం పక్కగా తీసి గిన్నెలో పెట్టుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా. సో అసలు ఆ మొక్క చూడండి, అసలు ఉప్పు చేప అయితే భలే వేగిపోయింది అనమాట. టేస్టీ టేస్టీగా ఉంటుంది తింటే మాత్రం. సో అవన్నీ ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుని మనమైతే ఉప్పు చేప పులుసులోకి మనకైతే ఉల్లిపాయలు అండ్ అలాగే పచ్చిమిరకాయలు, టమాటా కోసి పెట్టుకోవాలన్నమాట పక్కన. సో మనం అదే కళాయిలో మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుంటాం కదా, సో మొత్తం అలా తిప్పుకోవాలన్నమాట ఆయిల్లో కలిసేలాగా. ఇప్పుడు మనకి కావాల్సినంత ఉప్పు లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. అంటే ఉల్లిపాయలు లైట్గా వేగాలి కాబట్టి ఒక స్పూను సాల్ట్ వేసుకున్న ఒక స్పూను గల్లుప్పు వేసుకోవచ్చు. ఏది దగ్గరగా ఉంటే, ఏది మీ ఇంట్లో ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం ఇంకా ఉప్పు కలిసేలాగా అలా తిప్పుకుంటే ఉల్లిపాయ అనేది లైట్గా ఇంకా వేగిద్ది అనమాట. అలా మూత పెట్టేసుకుందాం మనం. ఒక 10 నిమిషాలకు చూసారా ఎలా అయిపోయిందో అసలు, ఆనియన్ అనేది బాగా వేగిపోయింది కదా. సో చూడండి, సో అదే దానిలో మనం ఇప్పుడైతే టమాటా కూడా వేసుకోవచ్చు అనమాట. సో మనం 3 పచ్చిమిరకాయలు అలాగే టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. టమాటాలు ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఇంకా మొత్తం కలుపుకోవాలి అలా. దీనిలో అయితే చాలామంది వరకు చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తారు. మేమైతే అలా యాడ్ చేసుకోలేదు, మీరు యాడ్ చేసుకోవచ్చు టేస్టీగా. ఇంకా అంటే గ్రేవీగా రావడానికి వేస్తారు కదా, సో యాడ్ చేసుకోవచ్చు అండి. మేము టమాటా వేసాం కాబట్టి. చూస్తున్నారా, కర్రీ అయితే కొంచెం అయిపోవడానికి వచ్చేసింది అనమాట. ఇంకా మనమైతే ఇంకా ఒకసారి అలా తిప్పుకొని మనం ఏదైతే ఉప్పు చేప వేయించి పక్కన పెట్టుకున్నామో సో అవి యాడ్ చేసేసుకోవచ్చు ఇప్పుడు. చూస్తున్నారు కదా, సో అన్నీ యాడ్ చేసుకుని మళ్ళీ ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుని ఒక స్పూన్లు ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక అర స్పూన్ వచ్చి పసుపు వేసుకోండి. మీకు సరిపడా, మీకు ఎంత కారం తినగలరో అంత వేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనమైతే ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇక మనం ఒక లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కూర అనేది అసలు రెడీ అయిపోద్ది అనమాట. టేస్టే డిఫరెంట్, అసలు అది తింటే మాత్రం అసలు మామూలుగా ఉండదు అనమాట. టేస్ట్ అయితే సూపరో సూపర్ అనమాట, అలా ఉంటుంది టేస్ట్. చూడండి, కర్రీ అయితే ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్కి ఇలా కొత్తిమీర ఉన్నా లేకపోయినా కరివేపాకు మాత్రం యాడ్ చేసుకోండి. అసలు చాలా అంటే చాలా సూపర్ వస్తుంది కర్రీ టేస్ట్ అయితే. చూస్తున్నారు కదా, ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలామందికి ముక్కలేనిదే ముద్ద దిగదంటారు కదా, సో ఇలా యాడ్ చేసుకుని ఇట్లా నాన్ వెజ్ ఉప్పు చేపలాగా ఇట్లా యాడ్ చేసుకుని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మా అక్క అయితే మా బావగారికి చేసేసింది అనమాట. మా బావగారు కూడా అంతే, నాన్ వెజ్ లేనిదే తినరు అసలు ఆయన. సో మా బావగారికి కోసం ప్రిపేర్ చేసేసింది వేడివేడిగా, ఇంకా తింటున్నారనమాట ఆయన అయితే. అసలు ఆ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందనమాట. సో మీరు కూడా మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేసి చెప్పండి వీడియో ఎలా ఉందో. అలాగే మీ ముందుకి మరికొన్ని మరి కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye. Tasty tasty uppu chepa pulusu కూర. Bye bye.